ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
వికలాంగుల మీద అసలు రేవంత్ రెడ్డి గారికి ఉన్నంత ప్రేమ, అభిమానం ఇంకెవ్వరికి ప్రపంచం లేదన్నట్టుగా భ్రమలు పెట్టడం కోసం ఆయన ప్రయత్నం చేశాడు. అన్ని పత్రికల్లో మొదటి పేజీలో, ఎలక్ట్రానిక్ మీడియాలో మొదటి ప్రచారం వార్తల్లో రేవంత్ రెడ్డి గారిది గొప్ప మనసు అని, మనసున్నోడని, మానవత్వం ఉన్నోడని రజనికి ఉద్యోగం వేదిక మీద ప్రకటన చేసిన, సంతకం పెట్టిన సమయంలో సమాజం అలా భావించుకోవడానికి ఆ సంఘటనను ఉపయోగించుకోవాలనుకున్నాడు. రజని ఉన్నత విద్యావంతురాలే, డిగ్రీ పీజీ కూడా చేసింది. తీరా కుమ్మరి రజనికి ఇచ్చింది అవుట్సోర్సింగ్ ఉద్యోగం, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో అవుట్సోర్సింగ్. ఒక వికలాంగురాలికి అవుట్ సోర్సింగ్ ఉద్యోగం ఇప్పించడానికి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన వేదిక మీదకే పిలవాల్సిన అవసరం ఏమున్నది? నేను సూటిగా చెప్తున్నది ఏంటంటే, అవుట్ సోర్సింగ్ ఉద్యోగాల విషయంలో ఇప్పించే విషయంలో ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం లేదు. ఎంఆర్పిఎస్ నాయకులు రికమెండేషన్ చేస్తే కూడా వందలాది మందికి, ఎంఆర్పిఎస్ నాయకులు కూడా వందలాది అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు ఇతరత్ర డిపార్ట్మెంట్లో ఇప్పించిన రోజులు ఉన్నాయి, ఉంటాయి. అంటే ప్రభుత్వ ఉద్యోగమే పర్మనెంట్ ఉద్యోగం ఇస్తుందని సొసైటీ భావించుకున్నది. రేవంత్ రెడ్డి గారిది గొప్ప మనసు అని చెప్పి భావించుకోవడానికి ఆ సంఘటన ఉపయోగించుకోవాలనుకున్నారు. తీరా రజనికి ఇచ్చిన ఉద్యోగం అవుట్సోర్సింగ్ ఉద్యోగం, డిపార్ట్మెంటు అగ్రికల్చర్. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగం అని నమ్మించడానికి ప్రయత్నం చేసి అవుట్సోర్సింగ్ ఇచ్చిన.